జై శ్రీమన్నారాయణ. అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ బ్రహ్మణి మ్యాట్రిమోనీ తరపున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ విశ్వవసునామ సంవత్సరంలో మా బ్రహ్మణి మ్యాట్రిమోనీని సంప్రదించిన ప్రతి అమ్మాయికి అబ్బాయికి విశ్వవసునామ సంవత్సరంలో కళ్యాణాలు జరిగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరికీ కళ్యాణాలు జరగాలని. ఇప్పుడు ఎవరైతే ఏజ్ గ్యాప్ ఎక్కువైపోయి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చిన అబ్బాయిలు చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ విశ్వవసునామ సంవత్సరంలో మా బ్రహ్మణి మ్యాట్రిమోనీ సంస్థ ద్వారా వాళ్ళందరికీ కళ్యాణాలు జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నాను. శ్రీరామనవమి సందర్భంగా సంతోష్ నగర్ శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మణి మ్యాట్రిమోనీ వారి తరపున టీజీ ఫైవ్ లైవ్ టెలికాస్ట్ అవుతోంది. అందరూ ఈ టెలికాస్ట్ వీక్షించగలరని కోరుకుంటున్నాము. సంతోష్ నగర్ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామనవమి కళ్యాణోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరపబడును. అక్కడ టీజీ ఫైవ్ టెలికాస్ట్ జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఆ టెలికాస్ట్ వీక్షించి ప్రత్యక్షంగా కూడా పాల్గొనాలని కోరుకుంటూ, దగ్గరలో ఉన్న వాళ్ళందరూ సంతోష్ నగర్ ఆలయానికి వచ్చి అక్కడ ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. రాలేని వారు T G five live show Brahmani matrimony ద్వారా జరుగుతున్న లైవ్ షోలో వీక్షించవచ్చు. పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పిలిచిన పలికే దైవము, కోరుకున్న వారికి కొంగు బంగారమైన స్వామి. కళ్యాణాలు సంతానాలు కోరుకొని సందర్శించుకున్న వారికి తప్పకుండా జరిగే స్వామి తన లీలలు చూపిస్తూ తను కోరుకున్న వారికి అన్నీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణం జరుగుతుంది. బ్రహ్మణి మ్యాట్రిమోనీ ద్వారా ఈ శ్రీ రాముల వారి కళ్యాణంలో ప్రతి ఒక్కరూ అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నవాళ్ళందరూ బ్రహ్మణి మ్యాట్రిమోనీలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రాములవారి కళ్యాణంలో దగ్గరలో ఉన్నవారు రాములవారి కళ్యాణంలో ప్రత్యక్షంగా పాల్గొనవచ్చును. దూరంగా ఉన్నవారికి కూడా స్వామివారి శేషవస్త్రము, ముత్యాల తలంబ్రాలు అందజేయబడతాయి. తప్పకుండా ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కండి. తప్పకుండా స్వామివారి కళ్యాణంలో పాల్గొని మీ పిల్లల కళ్యాణాలు ఈ విశ్వవసునామ సంవత్సరంలో జరగాలని స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కండి. అందరూ శ్రీరామనవమి కళ్యాణంలో పాల్గొనాలని.
ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దగ్గరలో ఉన్నవాళ్ళు ప్రత్యక్షంగా కళ్యాణంలో పాల్గొనవచ్చును. దూరంగా ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా కళ్యాణంలో పాల్గొలేదు అనుకునేవారు వారికి కూడా మీరు మ్యా బ్రహ్మణి మ్యాట్రిమోనీ ద్వారా ఈ రోజు నుండి ఇంకొక వారం రోజుల వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ మనము వారి పేరున గోత్రనామాలతో స్వామివారి కళ్యాణంలో వాళ్ళ గోత్రనామాలు చదివించుకొని వారికి శేషవస్త్రము, ముత్యాల తలంబ్రాలు అందజేయబడును. దూరంగా ఉన్న వారికి కొరియర్ ద్వారా కూడా అందజేస్తామని బ్రహ్మణి మ్యాట్రిమోనీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.